హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. టుడే అయితే నేను ఎగ్ రైస్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ జిగ్నాస్ స్టైల్ ఎగ్ రైస్ అయితే చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక షేర్ కూడా చేయండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. కడాయి అయితే పెట్టేసుకొని అయితే మనం గ్యాస్ అనేది ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. గ్యాస్ అనేది మనం అయితే ఆన్ చేస్తాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఏంటంటే ఉప్పు, ధనియాల పొడి, ఇంకా కారము, రెండు గుడ్లు, అన్నము సరిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గ్యాస్ అయితే ఆన్ చేస్తాము. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టాము, ఎందుకంటే దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం నూనె వేసేటప్పుడు అయితేనేమంచి బబుల్స్ బబుల్స్కి వచ్చేస్తుంది, పేలుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే నూనె ఉంది కాబట్టి ఇది అయ్యేంత వరకు, అంటే ఇది ఆవిరయ్యేంత వరకు మనమైతే ఇది హైలోనే పెట్టుకోవాలి. సో రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె వేస్తాను ఫ్రెండ్స్ ఇందులోకి అయితే. ఇందులో నూనె వేసి గుడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మీకు ఇందాకలే చెప్పాను రెండు గుడ్లు తీసుకోమని చెప్పాను ఫ్రెండ్స్. హైలోనే పెట్టుకోవాలి నూనె వేడయ్యేంత వరకు. నూనె అయితే వేడెక్కిపోయింది. సో ఇప్పుడు మనం గుడ్లను అయితే కొట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు గుడ్లను అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి అయితే రెండు గుడ్లు ఇందులో వేస్తాము. సో ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఇదైతే మనం గుడ్డు అయితే పగల కొట్టేసుకున్నాము, ఇందులో అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి మనం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందులో పసుపు వేసుకుందాము. పసుపు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ ఇందులో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అన్నం వేసుకుందాము ఫ్రెండ్స్. అన్నాన్ని అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ అన్నం అయితే ఇందులో వేసుకుందాం మనం అన్నాన్ని. దీన్ని అయితే కలుపుకుందాము.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు అంతా అన్నానికి అయితే కలిసింది. ఇప్పుడు కొంచెం కారము ఉప్పు అయితే వేసుకుందాము. చూడండి, కారం అయితే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు మనం ధనియాల పొడి అయితే వేసుకుందాం ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇంకో హాఫ్ స్పూను. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు చూడండి, ఉప్పు కారము ధనియాల పొడి ఇవంతా వేసుకున్నాం ఇందులో. అయితే కలిపేసుకుందాము, హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం మనం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం నిమ్మకాయ అయితే వేసుకోవాలి. నేను నిమ్మకాయ వేసుకున్నాను కానీ క్లిప్ తీసేటప్పుడు దాన్ని వీడియో ఆన్ చేసుకోవడం మర్చిపోయాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే నేను నిమ్మకాయ వేసుకున్నాను. ఈ యమ్మీ యమ్మీ క్రిస్పీ అయిన ఎగ్ రైస్ ఎంత బాగుందో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దాన్ని ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ ఎగ్ రైస్ అన్నది నిజంగా చాలా బాగుంటుంది. ఇదైతే నేను నా క్యారేజ్కి అయితే నాకు నిజంగా చాలా ఇష్టం అన్నమాట. ఎగ్ రైస్ మామూలు తింటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, పొగలు వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఎంత ఈజీ ఎగ్ రైస్ని మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంత ఈజీని అయితే మీరు చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఎగ్ రైస్ అయితే నిజంగా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.